అందరికీ నమస్కారం. ఈరోజు janasenaparty "విజయకేతన" ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, janasenaparty వ్యవస్థాపకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి వీర మహిళలు, జన సైనికులందరికీ హృదయపూర్వక ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఉన్నటువంటి సందర్భంగా ప్రపంచంలో వ్యాప్తంగా janasenaparty ఆవిర్భావ దినోత్సవం అనేది ప్రతి ఒక్కరూ ఒక పండగ అనేది జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం లాగానే కాకుండా ఈ సంవత్సరం చాలా ప్రతిష్టాత్మకంగా janasenaparty అధికారంలో భాగస్వామ్యం అయిన తరువాత జరుపుకుంటున్న మొదటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరూ చాలా ఆనందంగా ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. కాబట్టి అందరూ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొని పిఠాపురంలో ఈ సభని జయప్రదం చేసి మళ్ళీ జాగ్రత్తగా మీ ఇంటికి మీరు వెళ్ళేటట్టుగా జన సైనికులు, వీర మహిళలు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తారని తెలియజేస్తూ నేను మీ గర్భపు నరేంద్ర. Thank you. జై హింద్.